శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని క్రిస్టియన్పేట మొదటి లైన్ నందు భాను ఆర్థో అండ్ చెస్ట్ హాస్పిటల్ను అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో, అధునాతనమైన పరికరాలతో, అనుభవం కలిగిన డాక్టర్లచే భాను ఆర్థో అండ్ చెస్ట్ హాస్పిటల్ను ఏర్పాటు చేస్తున్నట్లు డాక్టర్ కె భానుప్రకాష్ తెలిపారు. భాను ఆర్థో అండ్ చెస్ట్ హాస్పిటల్ను కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ముఖ్య అతిథులుగా వేంచేసి హాస్పిటల్ను ప్రారంభించినట్లు డాక్టర్ కె భానుప్రకాష్ తెలిపారు. అందరి
నమస్కారం. నేను డాక్టర్ భానుప్రకాష్, ఎముకల డాక్టర్. కావలి ప్రజలందరికీ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ నా నమస్కారాలు. ఇవాళ ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున యాభై పడకల ఆసుపత్రి భాను ఆర్థో అండ్ చెస్ట్ హాస్పిటల్ నూతనంగా ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో క్రిస్టియన్పేట ఫస్ట్ లైన్లో ఓల్డ్ పద్మావతి బిల్డింగ్లో స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రారంభానికి మన లోకల్ కావలి ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు శ్రీ దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి గారు, అలాగే మన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు మరియు ముఖ్య అతిథులు విచ్చేసి ప్రారంభోత్సవం గ్రాండ్గా చేయడం జరిగింది. మా దగ్గర అందుబాటులో గల సర్వీసెస్, నేను ఎముకల doctor, specialist in knee replacement, hip replacement and all fractures, all traumas, any orthopedic problems we are dealing here. And we have full fledged lab, X-ray, I C U, admissions, everything we have, including modular theatres. అంతేకాకుండా పల్మనాలజీ సేవలు, పల్మనాలజీ డిపార్ట్మెంట్ ఇక్కడ కలదు. పల్మనాలజీ నందు కూడా అడ్మిషన్లు, ఆక్సిజన్ కేసెస్, అన్ని అన్ని రకాల కేసులు ఇక్కడ చూడబడును. ఇక్కడ హాస్పిటల్ ప్రత్యేకత ఏంటంటే కావలి నుంచి నెల్లూరుకి, చెన్నైకి, విజయవాడకి, బెంగళూరుకి అటువంటి పెద్ద పట్టణాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో మన ఊర్లోనే అత్యాధునికమైన సౌకర్యాలతో, అత్యాధునికమైన మాడ్యులర్ థియేటర్, అత్య ఇంపోర్టెడ్ పరికరాలతో మోకాలు మరియు తుంటి మార్పిడి శస్త్రచికిత్సలు ఇక్కడ నిర్వహించబడును. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. ధన్యవాదాలు.
మీ హాస్పిటల్ నందు పేద ప్రజలకు ఎటువంటి వైద్య సేవలు అందిస్తారు?
నమస్కారం. మా హాస్పిటల్ ప్రత్యేకత అందుబాటులో అందరికీ వైద్యం. అందుబాటులో అందరికీ వైద్యం, తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఇవ్వడం, మంచి సేవలు అందించడం, అత్యంత క్లిష్టమైన సమస్యలు కూడా మంచి పరిష్కారాలు చూపించడం, అన్ని అత్యాధునికమైన ఆప ఆపరేషన్స్ థియేటర్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ అత్యున్నత ప్రమాణాలతో అత్యల్పమైన ఖర్చుతో సేవలు అందించడమే ధ్యేయంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నాం. పేద ప్రజలైనా ధనవంతులైనా ఎవరైనా మన దగ్గర తక్కువ సదుపాయాల్లో మంచి ఆరోగ్యాన్ని, మంచి ట్రీట్మెంట్ని పొందగలుగుతారు.
పేద ప్రజలకు మీ వంతు సహాయ సహకారాలు వైద్యపరంగా ఎలా అందిస్తారు?
మనం ఎక్కువ ఛార్జెస్ లేకుండా నామినల్ ఛార్జెస్తో, ఒక ట్రస్ట్ హాస్పిటల్లో ఎటువంటి ఛార్జెస్ ఉంటాయో అటువంటి బేసిక్ ఛార్జెస్తోనే హాస్పిటల్ రన్ చేయడం జరుగుతుంది. పేద ప్రజలు డెఫినెట్లీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని, మా వంతు సహాయాన్ని సమాజానికి అందిద్దాం.